Welcome to my YouTube channel Chelluri Raja Ranjit Ratnakumar. National Testing Agency N T A, University Grants Commission National Eligibility Test (U G C NET) June two thousand twenty ఫోర్కి దరఖాస్తులు కోరడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల్లోనూ కాలేజీల్లోనూ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేయడానికి, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ జేఆర్ఎఫ్నకు లేదా పిహెచ్డి అడ్మిషన్స్ కోసం ఈ నెట్ అర్హత తప్పనిసరి. ఈ పరీక్ష యొక్క చివరి తేదీ మే పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. ఆన్లైన్లో దరఖాస్తుల కరెక్షన్స్కి మే పదమూడు నుంచి పదిహేను వరకు అనుమతిస్తారు. అలాగే పరీక్ష తేదీ జూన్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఈ విషయం గమనించండి. వెంటనే చివరి తేదీ దాకా వేచి చూడకుండా మీ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోండి. ఎనభై మూడు సబ్జెక్టులలో ఈ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. పరీక్ష ఓఎంఆర్ మోడ్లోనే నిర్వహిస్తారు. మల్టిపుల్ చాయిసెస్లోనే ఉంటాయి రెండు పేపర్లు. మొదటి పేపరు టీచింగ్ సైకాలజీకి సంబంధించింది, రెండో పేపరు సబ్జెక్టుకి సంబంధించింది. All the best, thank you. Me Chelluru Ratnakumar.